హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. మరూన్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అనమాట. మనకి ప్యూర్ కలంకారీ ప్రింట్లో వచ్చినటువంటి శారీస్ ఇవన్నీ కూడా మనకి మంగళగిరి సిల్క్లో వచ్చినటువంటి శారీస్. చాలా అంటే చాలా బాగుంటాయి. క్లాత్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. రేట్ కానీ శారీ కాస్ట్ అలాగే మొత్తం ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా మన స్క్రీన్ మీద అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. అలాగే మేము మీకు ప్యాక్ చేసిన తర్వాత ఫోటో పెడతాం కదా, ఆ ఫోటో సేవ్ చేసి పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. మంగళగిరి సిల్క్లో చాలా వెరైటీస్ వచ్చాయండి. దీంట్లో కూడా మళ్ళీ high quality and low quality కూడా వచ్చింది. మీకు ఇంకొంచెం తక్కువలో అంటే క్వాలిటీ తక్కువలో కావాలంటే seven fifty seven ninety nine రేంజ్లో కూడా వచ్చాయి. ఇది మాత్రం మనకి ఏంటంటే మంగళగిరి మనం ఎప్పుడు ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. ఇన్ కేస్ దానికన్నా తక్కువ క్వాలిటీ కనుక వచ్చినట్లయితే నేను క్లియర్గా మీకు మెన్షన్ చేసేస్తాను, ఇది కొంచెం తక్కువ క్వాలిటీ అండ్ రేట్ కూడా తగ్గింది అని. కానీ ఇది మాత్రం మనకి రేట్ స్క్రీన్ మీద ఉంటుంది, ఒకసారి చూసుకోండి. క్వాంటిటీ ఒక్కసారి చూపించమా. క్వాంటిటీ అయితే మనకి ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ సారీస్ అయితే రెడీగా ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంటాయండి కలంకారీ ప్రింట్లో. మనకి మంచి కలంకారీ, దట్టు మనకి ఏంటంటే కలర్ కూడా బ్రైట్ కలర్ ఉంటుంది. నేను వేసుకునేటువంటి నెక్ సెట్ అలాగే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా లాస్ట్లో మీకు ఇంకొంచెం క్లియర్గా దాని మీదే ఎక్స్పోజ్ చేసి చూపిస్తాం మీకు, అంటే డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి కాబట్టి ఓవరాల్గా లుక్ ఎలా ఉంటుంది ఏంటనేది మాత్రం చూసుకోండి, సరిపోతుంది. ఓకే, దీంట్లో మనకి టూ సైడ్స్ కూడా చిన్న ఇట్లాంటి బోర్డర్ ఇచ్చారు. Seven fifty seven ninety nine రేంజ్లో కూడా ఈ శారీస్ ఉంటాయి. కాకపోతే ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది. మనం ఎప్పుడూ కూడా లెవెన్ ఫిఫ్టీలో ఒక వెరైటీ యూజ్ చేసాము, అది కూడా మహేశ్వరి సిల్క్స్లో. తర్వాత ఎయిట్ నైంటీ నైన్లో మనకి మంగళగిరి సిల్క్లో ఒకటే టైప్ ఆఫ్ క్లాత్లో మనకి ప్రింటెడ్ మోడల్ వచ్చింది. ఇది ఇది మొత్తం కూడా కలంకారీ ప్రింట్లో మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. దాని మీద బ్లాక్ కలర్, అక్కడక్కడ క్రీమ్ కలర్ కూడా యాడ్ చేశారు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇది టోటల్గా పళ్ళు ఇలా వచ్చింది. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీదదండి, కానీ ఈ శారీ మీద బ్లౌజ్ మాత్రం చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ శారీ పైకి ఈ బ్లౌజ్ వేసుకుంటేనే ఇంకా అందంగా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. Daily wear saris YouTube channel కూడా ఉంది, అది కూడా మీరు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో దాంట్లో కూడా colour chart, single colour combinations, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా రెగ్యులర్ వేర్కి అక్కడ మేము వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఎక్కడా కూడా మేము మా కమెంట్స్ అయితే ఆఫ్ చేసి పెట్టలేదు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, ఎందుకంటే మేము కరెక్ట్గా ఉన్నాము. మీరు డిస్క్రిప్షన్ చూసి చదివి తర్వాత మాత్రమే జ్యువెలరీ అయినా శారీ అయినా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను మీకు జ్యూ జ్యువెలరీ క్లియర్గా క్లోజ్లో చూపిస్తాను.
చూడండి, ఇక్కడ చక్కగా మనకి ఒక పింక్ కలర్ స్టోన్తో చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. కిందంతా కూడా మనకి సౌత్ సీ పర్ల్స్ అయితే ఇచ్చారు. చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఎప్పుడు స్క్రూ టైప్లో ఉంటాయి కదా ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే స్క్రూ టైప్లో అయితే లేవు. మొత్తం కూడా పుష్ బ్యాక్ మోడల్లో అయితే వచ్చింది. ఇప్పుడు వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. మీకు ఇది కావాలి అంటే కనుక మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుంటారు కదా, ఇలా తీసుకుంటే మాకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలా సౌత్ సీ పర్ల్స్తో చాలా వెరైటీస్ వచ్చాయి. సో మీరు ఇట్లా కోడ్ కోడ్ థర్టీ సెవెన్, ఇది కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది చోకర్ సెట్ లాగా కూడా యూజ్ అవుతుంది మీకు, చాలా మంచిగా కనిపిస్తుంది. నేను వేసుకున్నాను కదా, same as it is set అనమాట, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చాయి. కాస్ట్ వచ్చేసి thirty sorry six fifty rupees, code వచ్చేసరికి థర్టీ సెవెన్. ఓకే, నేను పెట్టుకున్న బుట్టలు కనిపిస్తున్నాయి కదా సిస్టర్, నేను పెట్టుకున్న బుట్టలు, ఈ బుట్టలు కూడా నేను మీకు చూపిస్తాను. ఈ సెట్కి అది చిన్నగా ఉన్నాయి కదా, తేలిపోతూ ఉంటాయి. అలా కాకుండా మీకు కొంచెం నిండుగా ఉండాలంటే ఒక రెండు మూడు బుట్టల సెట్స్ తీసుకోండి. ఇది టోటల్గా ఫ్యాన్సీ మోడల్ అన్నమాట. చూడండి ఎలా వచ్చాయో. ఇది తీసి చూపించు, ఒకటి ఒకటి క్లియర్గా మీకు చూపిస్తాను. ఫ్యాన్సీ మోడల్ ఉంటుంది మొత్తం కూడా. చూడండి, ఒక డిఫరెంట్ యూనిక్ టైప్ ఆఫ్ బుట్టలు. ఇలాంటి బుట్టలు మనకి ఏ సెట్స్ మీదకైనా, లాంగ్ హారాల మీదకి, అన్నిటి మీదకి కూడా చక్కగా సెట్ అయిపోతుందండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. వైట్ కలర్ స్టోన్స్ అండ్ మనకి పింకిష్ పింక్ కలర్ స్టోన్స్ అయితే ఇక్కడ మనకి యూజ్ చేశారు. ఇలాంటివి ఒక రెండు మూడు సెట్స్ తీసుకున్నారనుకోండి, అన్ని రకాల జ్యువెలరీస్కి, రెగ్యులర్కి కూడా మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. కానీ జాగ్రత్త చేసుకునే విధానం కూడా మేము కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. అందరూ చెప్పినా చెప్పకపోయినా నేనైతే ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా చెప్తాను. దాని ప్రకారం మీరు ఫాలో అయితే కనుక మనం ఎన్ని సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలైనా జాగ్రత్త చేసుకోవచ్చు వీటిని. ఓకే, కోడ్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్. ఇవి బయట మీకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. మన దగ్గర only four eighty rupees, only four eighty rupees. Jewellery మాత్రం చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా శారీస్ మన దగ్గర మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయి. చూసారు కదా స్టాక్ మళ్ళీ ఒక్కసారి ఫైనల్గా చూపించేస్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ శారీ కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడతాం. దసరా అండ్ దివాళీ సందర్భంగా న్యూ స్టాక్ అయితే చాలా అంటే చాలా వచ్చేసిందండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, డైలీ వేర్లో కానీ, ఫ్యాన్సీలో కానీ, పార్టీ వేర్లో కానీ. మిస్ అవ్వకుండా మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉండండి. Love you all, thank you.